హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మీకు పల్లె వెలుగులో పాలకొల్లుకు మా ప్రయాణం ఎలా జరిగిందో చూపించబోతున్నాను. అదేవిధంగా పంచరామ క్షేత్రమైన శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామివారిని కూడా దర్శించుకుందాం. ముందుగా రాజమహేంద్రవరం బస్టాండ్కి చేరుకున్నామండి. ఈ వీడియోలో అక్కడక్కడ మీరు కూడా జర్నీ చేస్తున్న ఫీలింగ్ రావడం కోసం కొంచెం లైవ్ రికార్డింగ్ కూడా చేశాను. చూసి విని ఆనందించండి. ఇప్పుడు పాలకొల్లుకు పల్లె వెలుగు సర్వీసులు రాజమండ్రి కాంప్లెక్స్లో కొంచెం సపరేట్గా ఇలా వేరేగా పెట్టారండి. ఇది పల్లె వెలుగు సర్వీసుల ప్రాంగణం అన్నమాట. ఇక్కడికి చేరుకున్నాం. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, అది మెయిన్ కాంప్లెక్స్ అన్నమాట. ఇప్పుడు మనం పల్లె వెలుగుల కోసం బస్సు కోసం వెయిట్ చేస్తున్నాం. చూడండి, పిల్లలందరూ కూడా వేరే వేరే ఊళ్ళకి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారు. చూడండి, మనం ఎక్కాల్సింది బస్సు నర్సాపురం అండి. ఇరవై మూడో నెంబర్ ప్లాట్ఫామ్. రాజమండ్రి నుంచి అరవై ఎనిమిది కిలోమీటర్లు అండి. మనం ఎక్కాల్సిన బస్సు వచ్చేసిందండి. Palakollu అరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి ఇంకొక తొమ్మిది కిలోమీటర్లు జర్నీ చేస్తే నర్సాపురం వస్తుందన్నమాట. రండి, బస్సులోకి ఎంటర్ అవుదాం. మన బస్సు జర్నీ మొదలైందండి. పబ్లిక్ అంతా అందరూ వాళ్ళ వాళ్ళ సీట్లలో కూర్చున్నారు. జర్నీ స్టార్ట్ అయింది. కండక్టర్ గారు టికెట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. బస్సు అంతా అటు ఇటు చూస్తుంటే ఈ పైన సౌండ్ బాక్స్ కనిపించిందండి. పాటలు ఏమన్నా పెడితే బాగుండని అనుకుంటున్నాను. కండక్టర్ గారి దగ్గర మేము కూడా టికెట్ తీసుకుంటున్నాం. Palakollu దాకా ఇద్దరికి కలిపి నూట తొంభై రూపాయలు తీసుకున్నారండి. అంటే మనిషికి తొంభై ఐదు రూపాయలు టికెట్. ఇలా అనుకున్నానో లేదో డ్రైవర్ గారు పాటలు స్టార్ట్ చేశారండి. చాలా మంచి వింటేజ్ సాంగ్లు పెట్టారు, మీరు కూడా వినండి. ఇప్పుడు మనం ధవళేశ్వరం గ్రామం దాటిన తర్వాత వేమగిరి వద్ద రావులపాలెం వైపు హైవే మీద జర్నీ చేస్తున్నామండి. ఈ దారిలో మీకు కనబడుతున్నవన్నీ కూడా కడియపులంక నర్సరీసు. నా ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు ఈ నర్సరీస్ గురించి ఆల్రెడీ చెప్పి ఉన్నాను. ఇలా బస్సులో జర్నీ చేస్తూ అలా రోడ్డు పక్కన ఉన్న ఈ పచ్చని మొక్కలని, రంగురంగుల పూలని జర్నీ చూస్తూ జర్నీ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నదే మార్కెట్ అండి. ఇక్కడ నుంచి మొత్తం దేశవ్యాప్తంగా ఈ పూలన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, ఈ విధంగా బస్సుల పైన అలాగే లారీల్లో కూడా రకరకాలుగా కూడా ట్రాన్స్పోర్ట్ జరుగుతుందండి. మేము జర్నీ చేస్తున్న బస్సును కూడా ఆపి ఈ విధంగా లోడింగ్ చేస్తుంటే వీడియో తీశానండి.
ఈలోపు బస్సులో ఉన్న వాళ్ళ కోసం కూడా పూలు, జాంకాయలు ఇలా అన్ని ఐటమ్స్ అమ్ముతున్నారండి. ఇక్కడ ఒక పెద్ద ఆయన అబ్జర్వ్ చేశాను, మీరు కూడా చూడండి. ఈయన తెలివిగా ఒక సౌండ్ బాక్స్ పెట్టుకుని పూతరేకులు ఇవన్నీ అమ్ముతున్నారు చూడండి.
ఆత్రేయపురం పూతరేకులు, ఆత్రేయపురం డ్రై ఫ్రూట్స్ పూతరేకులు పది ప్యాకెట్ వంద రూపాయలు. ఆత్రేయపురం పూతరేకులు, ఆత్రేయపురం డ్రై ఫ్రూట్స్ పూతరేకులు పది ప్యాకెట్ వంద రూపాయలు.
పూతరేకులు పది వంద రూపాయలు అంటండి, అంటే ఒకటి పది రూపాయలే పడింది. ఆత్రేయపురం పూతరేకులు చాలా బాగుంటాయి. ఇలా వచ్చినప్పుడు మీరు కూడా ఇతని దగ్గర కొని చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది రావులపాలెం బ్రిడ్జ్ అండి. ఇది గోదావరి నదిపై ఉంటుంది. ఈ బ్రిడ్జ్ దాటామంటే మనం రావులపాలెం చేరుకుంటాం. ఇదిగోండి, ఇదే రావులపాలెం. రావులపాలెం అంటే konaseema కు ముఖద్వారం లాంటిదండి. ఇక్కడి నుంచే konaseema స్టార్ట్ అవుతుంది. మనం ఇప్పుడు రావులపాలెం బస్ స్టాండ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదేనమాట రావులపాలెం కాంప్లెక్స్. అబ్బా, చాలా లక్కీ అండి. ఇప్పుడు వచ్చిన జర్కికి నా ఫోన్ కింద పడిపోవాల్సింది. లక్కీగా వెంటనే రెండో హ్యాండ్ తోటి దాన్ని పట్టుకోవడం వల్ల నా ఫోన్ కింద పడలేదు. ఈరోజు టైం బాగుంది, చాలా లక్కీ అనే చెప్పాలండి. మన జర్నీ మళ్ళీ మొదలైందండి. డ్రైవర్ గారు మంచి మంచి సాంగ్లు ప్లే చేస్తున్నారండి. ఇప్పుడు మనం చేరుకుంది పెనుగొండ బస్ స్టాండ్ అండి. ఇది పెనుగొండ ఊర్లో ఉన్న బస్ స్టాండ్లోకి మనం ఎంటర్ అయ్యాం అనమాట. ఈ పెనుగొండ వెస్ట్ గోదావరి జిల్లాలోకి వస్తుందండి. ఈ పెనుగొండకి చారిత్రకంగా చాలా ప్రాశస్త్యం ఉందండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పుట్టింది ఈ నగరంలోనే. మన జర్నీ మళ్ళీ మొదలైంది. మీరు చూస్తున్నారు కదా, ఆ కనబడుతున్న టెంపులే అమ్మవారి టెంపుల్ అండి. బయట నుంచి పెద్ద స్టాట్యూ కూడా కనబడుతుంది. ఇక్కడ చాలామంది కాలేజీ పిల్లలు బస్సులో ఒకేసారి ఎక్కారండి. వీళ్ళు చేసిన గోల అంతా ఇంత కాదు. ఇదిగోండి, అదే నేను చెప్పిన స్టాచ్యూ. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా అలా వెళ్తే ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోండి. మార్గ మధ్యంలో ఈ అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న ధర్నా కూడా కనిపించింది. ఇది మార్టేరు ఊర్లో ఉన్నటువంటి బస్ స్టాండ్ అండి.
మొత్తానికి Palakollu చేరుకున్నామండి. ఇదంతా పాలకొండ రోడ్ అనమాట. ఇప్పుడు ఒక చిన్న సంఘటన జరిగింది, ముందు ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఆగి ఉన్న బస్సులోంచి ఒక ఆంటీ గారు దిగారు. వెనకాల స్కూటీ మీద వచ్చిన అంకుల్ గారు ఆల్మోస్ట్ టచ్ అయిపోయారు పాపం. అంటే ఏం లేదండి, ఇలా బస్సులు రోడ్డు మీద ఆగుతున్నప్పుడు వెనకాల వచ్చే మనం వెహికల్స్ మీద కొంచెం స్లోగా వస్తేనే బెటరు. ఇక్కడ అంటే ఏం జరగలేదు కానీ ఒక్కొక్కసారి జరిగే ప్రమాదం ఉంటుంది, కొంచెం కేర్ఫుల్గా ఉందాం. ఇదంతా Palakollu టౌన్ అండి. ఇప్పుడు మనం బస్ డిపోలోకి ఎంటర్ అయిపోయాం. మొత్తానికి డ్రైవర్ గారు పెట్టిన మంచి మంచి సాంగ్స్ వింటూ చుట్టూరు అంతా చూసుకుంటూ జర్నీ అంతా తెలియకుండా చాలా ఈజీగా అయిపోయిందండి. దాదాపు గంట నలభై ఐదు నిమిషాలు పట్టిందండి మనకి రాజమండ్రి నుంచి Palakollu చేరుకోవడానికి, అరవై ఎనిమిది కిలోమీటర్లు. ఇదేనండి మేము వచ్చిన బస్సు. ఈ బస్ డిపో నుంచి ఇలా బ్యాక్ సైడ్కి నడుచుకుంటూ వెళ్తే మనం టెంపుల్కి వెళ్ళిపోవచ్చండి. బస్ కాంప్లెక్స్ నుంచి వన్ కిలోమీటర్ కూడా ఉండదు. మన పంచారామాల్లో ఒకటైన శ్రీ క్షీరరామలింగేశ్వర స్వామి వారి ఆలయంకి మనం ఇప్పుడు వెళ్తున్నామండి. ఇదంతా Palakollu టౌను. ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను. చాలా పెద్ద కళాక్షేత్రం కూడా ఉందండి ఇక్కడ. మీకు అంతా కనిపిస్తుంది కదా, ఇదే టౌను. ఇలా మనం బ్యాక్ సైడ్కి వచ్చి ఇలా ఒక వన్ కిలోమీటర్ లోపే మనం టెంపుల్కి చేరుకోవచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది గాలి గోపురం. దాదాపు నూట పాతిక అడుగుల హైట్ ఉంటుందండి. చాలా పురాతనమైన ఆలయం అండి ఇదంతా. ఇదేనండి శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, పంచరామ క్షేత్రం. ఇక్కడ ఒక కొబ్బరికాయ కొనుక్కొని టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ప్రధాన రాజగోపురం నుంచి ఇలా లోపలికి రాగానే చక్కని వాయిద్యాలు మేళతాళాలతోటి సన్నాయి మేళం సౌండ్ వినిపించిందండి. వాళ్ళు ఇలా దేవాలయంలో ఊరేగింపుగా ఇలా తిరుగుతున్నారండి. ఈ ఆలయం కూడా సామర్లకోట ద్రాక్షారామంలో లాగే తూర్పు చాళుక్యులైన చాళుక్యుల భీముని కాలంలోనే నిర్మించారండి. అంటే దాదాపు తొమ్మిది పది శతాబ్దాల కాలంలో. కానీ ఈ ప్రధాన రాజగోపురం మాత్రం పద్నాలుగో శతాబ్దంలో నిర్మించారంట. ఆ తర్వాత రెడ్డి రాజులు, కాకతీయుల కాలంలో కూడా ఈ ఆలయం డెవలప్ అవుతూ వచ్చింది. ఇంకా ఈ ఆలయం స్థల పురాణంలోకి వెళ్తేనండి, పూర్వం తారకాసురుడు అనే అసురుడు ఆ మహాశివుని వరప్రసాదంతో ఆత్మలింగాన్ని తన కంఠంలో ధరించి లోకంలోని అందరినీ ఇబ్బందులు పెడుతూ ఉండేవాడండి. అప్పుడు దేవతల కోరిక మేరకు శ్రీ కుమారస్వామి వారు ఆ ఆత్మలింగాన్ని ఐదు భాగాలుగా ఖండిస్తారు. ఆ ఐదు భాగాలు పడ్డ ప్రదేశాలే నేటి పంచారామాలు: ద్రాక్షారామం, సామర్లకోట, భీమవరం, Palakollu, అమరావతి. ఈ ఐదు ప్రదేశాల్లో ఐదుగురు దేవతలు శివలింగాన్ని ప్రతిష్ఠించారండి. ఇక్కడ అలా ఆ ఆత్మలింగంలోని శిరోభాగం ఈ Palakollu లో పడిందని అంటూ ఉంటారండి. ఇక్కడ పడిన ఈ శిరోభాగాన్ని శివలింగంగా శ్రీ మహావిష్ణువు స్వయంగా ప్రతిష్ఠించారండి. ఇక్కడ పడింది శిరోభాగం కాబట్టే ఈ శివలింగం వెనకాల మూడు జటాజోటాలను కూడా గమనించవచ్చు అని ఇక్కడ చెప్తూ ఉంటారండి. ఇదేనండి స్వామివారి విగ్రహం. మా దర్శనం పూర్తయ్యాక ఈ ఆలయం అంతా చుట్టూరు కూడా చూసామండి. ఈ ఆలయంలో చాలా దేవతల విగ్రహాలు అన్నీ ఉన్నాయండి. పార్వతీదేవి వారు, లక్ష్మీదేవి వారు, తర్వాత ఇతర బ్రహ్మ మొదలగు దేవతల విగ్రహాలు కూడా చుట్టూరు ఉన్నాయి. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్న ఇంకో విషయం ఏంటంటేనండి, మన పురాణాల ప్రకారం పూర్వం ఉపమన్యుడు అనే ఒక పిల్లవాడు శ్రీ మహాశివునికి మహాపరమ భక్తుడండి. అతని కోసం శివుడు తన త్రిశూలంతో నేలపై గుచ్చగా పాలు వెల్లువలాగా వచ్చాయట. అందుకనే ఈ ఊరికి పాల వెల్లువ, తర్వాత తర్వాత Palakollu గా పేరు స్థిరపడిందండి. అదేవిధంగా ఆ తరువాత మీకు ఇందాక చెప్పినట్టు ఇక్కడ మహావిష్ణువు ప్రతిష్ఠించిన శివలింగాన్ని ఆ తర్వాత త్రేతాయుగంలో శ్రీరామచంద్ర వాళ్ళు పునఃప్రతిష్ఠించారండి. ఈ రెండు కారణాల మూలంగా ఇక్కడ మహాశివుణ్ణి క్షీరారామలింగేశ్వర స్వామివారు అని పిలుస్తారండి. చూస్తున్నారు కదండి, ఈ ప్రాకారంలో ఉన్న మిగతా దేవతల విగ్రహాలన్నీ కూడా చూడండి. ఈ ఆలయంలో పంచనందులు, పంచలింగాలు, పంచదేవేర్లు, పంచద్వారాలు ఇవన్నీ ఉండడం చేత దీన్ని పంచాయతన క్షేత్రం అని అంటారండి. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇంకొక అత్యంత ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నుండి మూడు రోజుల పాటు సూర్యకిరణాలు ఇక్కడ శివలింగాన్ని తాకుతాయండి. అంటే ప్రతిరోజు ఉదయం ఐదు యాభై ఆరు నుంచి ఆరు గంటల వరకు దాదాపు నాలుగు నిమిషాల పాటు ప్రతి సంవత్సరం ఇది జరుగుతుందంట. ఇది ఇక్కడ ఉన్న చాలా ప్రత్యేకత. చూస్తున్నారు కదండి, రాజగోపురం ఎంత టీవీగా కనబడుతుందో ఇక్కడి నుంచి. ఆలయం అంతా చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటుందండి. ఇక్కడ క్షేత్రపాలకులు శ్రీ జనార్దన స్వామి వారండి. ఇది స్వామివారి దేవాలయం. ఇది గర్భాలయానికి ఒక పక్క ఉంటుందండి. మరో పక్కన శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయం, అదేవిధంగా శ్రీ గోకర్ణేశ్వర స్వామివారి ఆలయం ఉంటాయండి. ఈ ఆలయంలో ఉన్నటువంటి నంది విగ్రహం ఇదేనండి. చాలా చూడచక్కగా ఉంటుందండి ఈ నంది విగ్రహం. దర్శనం పూర్తయ్యాక ఆ పక్కనే దేవస్థానం వారు భక్తుల సహకారంతో అన్నప్రసాదం పెడుతున్నారంటే స్వీకరించడానికి వచ్చామండి. మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ భక్తులు సేవా దృక్పథంతో వచ్చిన దూర ప్రాంత భక్తులందరికీ భోజనాలు వడ్డిస్తున్నారండి. మనకు తోచినంతలో మనం కూడా దేవస్థానం ట్రస్ట్ వారికి ఎంతో కొంత విరాళాలు చదివించవచ్చండి.
మేము కూడా ఇక్కడే భోజనం చేసామండి. భోజనాలు అన్నీ చాలా శుద్ధిగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు చూడొచ్చు. భోజనం మరియు దర్శనం అంతా పూర్తయ్యాక మళ్ళీ ప్రధాన రాజగోపురం నుంచి బయటకు వచ్చామండి. దూర ప్రాంతాల నుండి స్వామివారి దర్శనానికి మరియు ఈ Palakollu చూడడానికి వచ్చేవారి కోసం బయట భోజనం ఎక్కడ బాగుంటుందా అని మామూలుగా తెలుసుకున్నామండి. గుడి నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే, అంటే గుడికి బ్యాక్ సైడ్ ఇలా ఒక లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే ఇక్కడ శ్రీ శ్రీనివాస వెజిటేరియన్ మీల్స్ అని ఒక హోటల్ ఉందండి. ఇక్కడ వెజిటేరియన్ మీల్స్ చాలా బాగుంటాయట. ఆ పై ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఈ వెజిటేరియన్ హోటల్ మీల్సే ఉన్నాయండి. రండి పైకి వెళ్ళి చూపిద్దాం. హాలు చాలా పెద్దగా ఉందండి, చాలా బిజీగా కూడా ఉంది. ఇక్కడ వెజిటేరియన్ మీల్స్ చాలా బాగుంటాయట. ఇందులో ఏసీ సెక్షన్ కూడా సెపరేట్గా ఉందండి. మీరు ఇక్కడ రేట్లు కూడా చూడొచ్చు. మీల్స్ హండ్రెడ్, అదే ఏసీ మీల్స్ అయితే వన్ ట్వంటీ అట. ఇదే ఏసీ సెక్షన్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నంత Palakollu మార్కెట్ ఏరియా అండి. ఇదంతా చాలా బిజీగా ఉంటుందండి ఎప్పుడు ఇదంతా. ఈ చుట్టుపక్కల Palakollu కొంచెం పెద్ద టౌన్ అండి, బిజినెస్ ఏరియా అని చెప్పుకోవచ్చు.
ఒక గింబల్ హ్యాండ్ గింబల్ కొనేసుకుంటే బాగుంటుంది.
కొనేద్దాం కొనేద్దాం. ఎంత ఉంటుందన్నావు గేమ్లో?
గింబల్ రకాలు ఉంటాయి, ఓ వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకు ఉంటాయి.
మంచిది సెర్చ్ చేసి నాకు షేర్ చెయ్యి ఫ్లిప్కార్ట్లో కొనేస్తాను అయితే.
విన్నారు కదండి, ఇంకా మా టూర్ అంతా అయిపోయింది. తిరిగి బస్ స్టాండ్కి నడుచుకుంటూ వెళ్తూ సరదాగా Palakollu టౌన్ అంతా చూపించరా మన వ్యూవర్స్ కోసం అని మా వాడితో చెప్తే వాడు ఫోన్ పట్టుకుని అటు ఇటు తిప్పలేక గింబల్ కొనుక్కోరా అని ఉచిత సలహా ఇస్తున్నాడు. చూసారా, అదే సరదాగా ఉంటుంది కదా అని ఉంచాను వాయిస్. విన్నారు కదా, ఇదేనండి ఇదంతా టౌను. మొత్తానికి మా పల్లె వెలుగులో Palakollu జర్నీ ఈ రకంగా జరిగిందండి. ఇదేనండి bus stand area. Bus stand ఏరియాకి చేరుకున్నాం. మొత్తం మీద అప్ అండ్ డౌన్ ఛార్జెస్తో కలిపి మా ఇద్దరికి చెరో రెండు వందలు అయిందండి. అలాగే భోజనం దేవాలయంలో చేసేసాం. మా కోసం రాజమండ్రి బస్సు రెడీగా ఉందండి. రాజమండ్రికి పాలకొల్లుకి బస్ సర్వీసులు ఫ్రీగానే తిరుగుతున్నాయండి, ఇబ్బంది ఏం లేదు. మీరందరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ నమస్కారం. Please do share, like and subscribe. Thank you.